శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాచిరాజు ప్రవచనాలు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం, ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు రాసుల్లో మూడు చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది మూడు రాసుల్లో ఉంటుంది. జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ మూడు రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీ మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. గురువుకి పన్నెండు, ఒకటి స్థానాలు యోగించవు, రెండో సంచారం ఒక్కటే యోగిస్తుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ వరకు గురుబలం లేదు. నవంబర్, డిసెంబర్ నెలల్లో మాత్రమే గురుబలం ఉంది. కాబట్టి జనవరి నుంచి అక్టోబర్ వరకు కర్కాటక రాశి వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే పెళ్లి నిశ్చయం కావాలంటే పెళ్లి నిశ్చయం కాదు. అలాగే జాబ్ మారాలంటే వీలు పడదు. ఉన్న జాబ్లో టెన్షన్స్ ఉంటాయి, జాబ్లో ఇంక్రిమెంట్ రాదు, బంగారం కొనుక్కోవాలన్నా ఏదో ఒక కారణంతో ఆలస్యం అయిపోతూ ఉంటుంది, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఈ సమస్యలన్నీ కూడా జనవరి ఒకటి నుంచి కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంటాయి. దానికి కారణం గురుబలం లేదు. గురుబలం పెరగాలంటే కర్కాటక రాశి వాళ్ళు ప్రధానంగా ఈశాన్య దీపాన్ని వెలిగించండి. అంటే ప్రతి గురువారము కూడా స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. గురువుకి ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు. గురువుకి ఇష్టమైన అంకె మూడు. కాబట్టి గురువారం ఈశాన్యంలో దీపం పెడుతూ ఉంటే కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. దానివల్ల జనవరి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా పెళ్లి నిశ్చయం కావాలని ప్రయత్నిస్తే పెళ్లి నిశ్చయం చేసుకోవచ్చు. అలాగే ఖర్చులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి, బంగారం కొనుక్కోవచ్చు. అంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడాలంటే, గురుబలం పెంచుకోవాలంటే ఈశాన్య దీపం వెలిగించుకోవాలి. ఈశాన్య దీపం వెలిగించడంతో పాటు కర్కాటక రాశి వాళ్ళు వీలైతే షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళి మందిరంలో ఉన్న ధునిలో కొబ్బరికాయ వేయండి. మందిరం ప్రాంగణంలో దీపాలు వెలిగించండి. మందిరం బయట తాళింపు పెట్టిన శనగలు పంచిపెట్టండి. అలాగే మీకు వీలైతే గురువారం పూట దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్రం వినండి. దానివల్ల గురుబలం పెంచుకోవచ్చు. కర్కాటక రాశి వాళ్ళు అనుకూల ఫలితాలు పొందవచ్చు. కానీ నవంబర్ డిసెంబర్లో మాత్రం గురుబలం అద్భుతంగా ఉంది. మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే పెళ్లి చేసుకోవాలంటే బ్రహ్మాండమైన సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. మీరు అనుకోకుండా పెద్ద మొత్తంలో బంగారం కొనుక్కోగలుగుతారు. మంచి కంపెనీలో బెస్ట్ ఆఫరు హై ప్యాకేజ్తో వస్తుంది. అలాగే ఇంక్రిమెంట్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. జాబ్ సెక్యూరిటీ వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇవన్నీ కర్కాటక రాశి వాళ్ళకి నవంబర్ డిసెంబర్ నెలల్లో జరుగుతాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా శని బలం లేదు. శని తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీన్ని భాగ్యస్థానం అంటారు. తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో శని సంచారం చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే, బాగా కష్టపడి ఆ కష్టానికి తగిన ఫలితం అందుకునే సమయంలో ఆ ఫలితం చేజారిపోతూ ఉంటుంది. మీరు ఆఫీసులో బాగా పనిచేస్తే రిజల్ట్ అద్భుతంగా వస్తుంది, క్రెడిట్ మాత్రం పక్క వాళ్ళకు వెళ్ళిపోతుంది. మీరు ఆఫీసులో బాగా పనిచేస్తే మీకు ఇంక్రిమెంట్ వచ్చే టైంలో లాస్ట్ మూమెంట్లో ఇంక్రిమెంట్ ఆగిపోయి పక్క వాళ్ళకి ఇంక్రిమెంట్ వెళ్ళిపోతుంది. అలా ఆఫీసులో కానీ, వ్యాపారంలో కానీ, విద్యలో కానీ ఎక్కడైనా సరే కర్కాటక రాశి వాళ్ళు బాగా కష్టపడితే ఆ కష్టానికి తగిన ఫలితం రావటం అనేది త్రుటిలో తప్పిపోతుంది. దానికి కారణం కర్కాటక రాశి వాళ్ళకి తొమ్మిదో స్థానంలో శని సంచారం ఈ సంవత్సరం మొత్తం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? శనివారం పూట కర్కాటక రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. దేవాలయానికి వెళ్ళలేకపోతే మీ ఇంట్లోనే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు తయారు చేసుకోండి. ఆ చలిమిడి దీపాల్లో ఆవు నెయ్యి పోసి వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగించుకోండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ రెండు నామాలు వీలైనన్ని సార్లు స్మరించుకోండి. అప్పుడు తొమ్మిదో ఇంట్లో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు ఈ సంవత్సరం తొలగిపోతాయి. మీకు లాస్ట్ మూమెంట్లో అదృష్టం జారిపోవటం అనేది జరగదు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం రాహు సంచారం పరిశీలిస్తే డిసెంబర్ ఐదు వరకు రాహు ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. డిసెంబర్ ఐదు తర్వాత డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏడో స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది? డిసెంబర్ ఐదు వరకు ఎనిమిదో స్థానంలో రాహు ఉండటం వల్ల మైండ్లో బ్రహ్మాండమైన స్కెచెస్ ఉన్నా సరే ఇంప్లిమెంటేషన్ మాత్రం ఏముండదు. మీ మైండ్లో రకరకాల ప్లాన్స్ ఉంటాయి, కానీ ఇంప్లిమెంట్ చేసేసరికి ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అలాగే ఏదో తెలియని మానసిక చింత వెంటాడుతూ ఉంటుంది. మీరు ఎవరినైతే వ్యక్తుల్ని బాగా నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉంటాయి. అలాగే ఫ్యాంటసీ వరల్డ్లో ఉంటారు, వాస్తవానికి దూరంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా డిసెంబర్ ఐదు వరకు ఎనిమిదో ఇంట్లో రాహు సంచారం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో ఏడో స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు. ఆ సమయంలో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు పార్ట్నర్స్ వల్ల మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలా ఈ సంవత్సరం మొత్తం కూడా కర్కాటక రాశి వాళ్ళకి రాహుబలం లేదు. రాహుబలం రావాలంటే ఏం చేయాలి? అమావాస్య రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష తేనె బాటిలు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా నాలుగు అమావాస్యలు చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి రాహుబలం పెరుగుతుంది, ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే కేతువు సంచారం తీసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి కేతువు ఈ సంవత్సరంలో డిసెంబర్ ఐదు వరకు రెండో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు తర్వాత ఒకటో సంచారం చేస్తున్నాడు. ఈ రెండు కూడా యోగించవు. డిసెంబర్ ఐదు వరకు రెండో సంచారం వల్ల కుటుంబంలో మాట దూకుడుతనం ఎక్కువ ఉంటుంది. తల్లి కానీ, తండ్రి కానీ, భార్య కానీ, భర్త కానీ ఎవరైనా సరే దూకుడుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మాట్లాడేటప్పుడు ఆ దూకుడుతనాన్ని తగ్గించుకోవాలి. అప్పుడే కుటుంబ కలహాలు రాకుండా ఉంటాయి. డిసెంబర్ ఐదు తర్వాత కేతు ఒకటిలో సంచారం చేసేటప్పుడు వైరాగ్యం పెరుగుతుంది, నిరాశ నిస్పృహలు పెరుగుతాయి, దేని మీద ఆసక్తి ఉండదు, బంధుత్వాలకు దూరం అయిపోతూ ఉంటారు. ఇలా సంవత్సరం మొత్తం కూడా కర్కాటక రాశి వాళ్ళకి కేతువు యోగించటం లేదు. కేతువు యోగించటం లేదు కాబట్టి కేతువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే ఒకటింబావు కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి మంగళవారం బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా ఏడు మంగళవారాలు చేస్తే ఈ కేతు దోషాల నుంచి బయటపడచ్చు. అయితే బ్రాహ్మణుడికి దానం ఇవ్వలేని వాళ్ళు నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపించండి. అది కూడా వీలు కాకపోతే గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె పోసి ఏడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అలా చేయటం ద్వారా కూడా కేతు అనుగ్రహం కలుగుతుంది, కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ప్రధానంగా గ్రహాల సంచారం బట్టి ఈ పరిహారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి.
మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం వంద శాతం తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే వంద శాతం జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము వంద శాతము ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వంద శాతం సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా మాచిరాజు ప్రవచనాలు యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.